కానీ ఆటో కార్మికులకు నా అన్న తమ్ములైన తెలంగాణ బిడ్డలకు తెలంగాణ సాధనల పాత్రల వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నాం మీకు వ్యతిరేకంగా చూసుకున్న నిర్ణయం కాదు ఇది మేము మహిళలకు ఉచితంగా బస్ సౌకర్యం కలిగిస్తామన్నాం కలగజేసినాం నాకంటే ముందు కూడా ఇటువంటి రవాణా సౌకర్యాలకు సంబంధించిన మెట్రో ఓలా ఊబర్ రాపిడో ఇట్లా అనేకం వచ్చినాయి వాటి ద్వారా మీరు ఎప్పుడేం మాట్లాడలేదు అలా టీఆర్ఎస్ రెచ్చగొడితే రెచ్చిపోకండి అదే టిఆర్ఎస్ నాయకత్వం అడుగుతానా మీరు మహిళలకు బస్ సౌకర్య విధానాన్ని వ్యతిరేకిస్తారా దమ్ ఉంటే చెప్పుకుని అడుగుతా నేను ఓపెన్ ఇన్వైట్ చేస్తున్నా రేపు పొద్దున మాట్లాడతా ఇప్పుడు రమ్మని మాట్లాడతా మీ సమక్షంగా మాట్లాడతా వాళ్ళ ధర్నాకు ప్రోత్సహిస్తున్న నాయకులను కూడా రమ్మంటున్నా వాళ్ళ టైంలో సెక్రటరీకి ఎంట్రీ లేదు మేము సెక్రటరీకి ఎంట్రీ నేనేసి రిసీవ్ చేసుకుంటా మీకు నిజంగా ఈ యొక్క సమస్య ఆటో కార్మికుల రియల్ కన్సర్న్ ఉంటే రెచ్చగొట్టదు ఉప్పుగా అగ్గిలా ఉప్పేయడము లేకపోతే దానికి సంబంధించి అట్లా వాళ్ళకు మేము వ్యతిరేకత తీసుకున్న నిర్ణయం కాదు కాదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం వాళ్ళ సమస్య పరిష్కారం సానుకూలం సానుకూలం అనేక సందర్భాలు చెప్తున్నాం ఇప్పుడు చెప్తున్నా